నమస్కారం, U nine media news స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ఈ నెలలో మరోసారి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. ఐదు రోజుల పాటు సభను నిర్వహించాలని నిర్ణయం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత కొత్త వ్యూహం. డిఫాల్ట్ బెయిల్ కోసం కవిత పిటిషన్ దాఖలు. తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిలల్వార్ తిరుమంజనం. తిరుమంజనం కారణంగా అష్టదళ పాద్మ పద్మారాధన సేవను రద్దు చేసిన టీటీడీ. తెలంగాణకు రెయిన్ అలర్ట్. పదమూడు జిల్లాల్లో భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ నెల ఇరవై రెండు నుంచి సమావేశాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఐదు రోజుల పాటు సభను నిర్వహించాలని భావిస్తున్నారు. తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగిస్తారు. అనంతరం గవర్నర్ ప్రసంగంపై చర్చ, ధన్యవాద తీర్మానాన్ని ప్రవేశపెట్టనున్నారు. కొత్త ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సమీక్షించి పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సమయం సరిపోకపోవడంతో ఈ సమావేశాల్లో బడ్జెట్కు అవకాశం లేదంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు గత ప్రభుత్వం నాలుగు నెలలకు ప్రవేశపెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఈ నెల ముప్పై ఒకటితో ముగియనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పథకాల అమలుపై ఫోకస్ పెట్టింది. ఇది ఓ కొలిక్కి తీసుకొచ్చిన తర్వాతే బడ్జెట్పై స్పష్టత ఇవ్వాలని భావిస్తోంది. మరో మూడు నెలలకు తాత్కాలిక బడ్జెట్ కోసం ఆర్డినెన్స్ తీసుకొచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఆర్థికంగా వెసులుబాటు, వివిధ శాఖల్లోని ఆర్థిక పరిస్థితిపై స్పష్టత వచ్చిన తర్వాత సెప్టెంబర్ నాటికి పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ ఆర్డినెన్స్కు సంబంధించిన ప్రతిపాదనపై సీఎం ఆమోదం కోసం ఆర్థిక శాఖ ఎదురుచూస్తోంది. దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో జ్యుడిషియల్ ఖైదీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ కేసులో కవితకు న్యాయస్థానం జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. సుమారు నూట ఇరవై రోజులుగా ఖైదీగా ఉంటున్న కవితకు బెయిల్ దొరకడం కష్టతరంగా మారింది. అటు Rouse Avenue court Kavitha bail petition తిరస్కరించగా ఢిల్లీ హైకోర్టును కూడా ఆశ్రయించారు. అక్కడ కూడా ఆమెకు నిరాశ ఎదురైంది. ఈడీ, సీబీఐ రెండు కేసుల్లోనూ బెయిల్ ఇచ్చేందుకు ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. అయితే ఈ కేసులో బెయిల్ పొందేందుకు కవిత మరో కొత్త వ్యూహాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. బెయిల్ కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా బ్యాడ్ లక్ కంటిన్యూ అవుతూ వస్తున్న నేపథ్యంలో డిఫాల్ట్ బెయిల్ కోసం కవిత పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటి వరకు తాత్కాలిక బెయిల్ కోసం కవిత తరపు న్యాయవాదులు చేసిన ప్రయత్నాలేవీ ఫలించకపోవడం గమనార్హం. న్యాయస్థానాలు ఆ బెయిల్ పిటిషన్లను తిరస్కరిస్తూ వస్తున్న నేపథ్యంలో తాజాగా డిఫాల్ట్ బెయిల్ కోసం కవిత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. అయితే నిర్ణీత వ్యవధిలోగా సీబీఐ తన రిపీట్ అయితే నిర్ణీత వ్యవధిలోగా సీబీఐ తన దర్యాప్తును పూర్తి చేయలేకపోవడంతో తమ కవితకు బెయిల్ ఇవ్వాలంటూ ఆమె తరపు న్యాయవాదులు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించారు. జూలై పదహారో తేదీ సాలకట్ల ఆణివార ఆస్థానం పర్వదినాన్ని పురస్కరించుకుని ఇవాళ ఆలయ శుద్ధి చేపట్టారు. శ్రీవారి ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకుని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉపదేవాలయాలు, ఆలయ ప్రాంగణం, పోటు, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రం చేశారు. అలాగే స్వామివారి మూల విరాట్ను పట్టు వస్త్రంతో పూర్తిగా కప్పి ఉంచి శుద్ధి అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం శ్రీవారి మూల విరాటుకు కప్పిన పట్టు వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ, నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం ప్రారంభించారు. కోయిలల్వార్ తిరుమంజనం కారణంగా అష్టదళ పాదపద్మారాధన సేవను టీటీడీ రద్దు చేసిన సంగతి తెలిసిందే. ఏడాదిలో నాలుగు సార్లు కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఉగాది, ఆణివారం ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి పర్వదినాల ముందు వచ్చే మంగళవారం కోయిలల్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. విశాఖ వాసులకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. విశాఖ రీజియన్కు ఆర్టీసీ కొత్తగా ముప్పై మూడు సూపర్ లగ్జరీ సర్వీసులు రాబోతున్నాయి. ఈ నెలాఖరు నాటికి దఫాదఫాలుగా ఈ బస్సులు విశాఖకు వస్తాయి. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త బస్సులను రాష్ట్ర వ్యాప్తంగా ఆయా డిపోలకు కేటాయిస్తున్నారు. ప్రస్తుతం కాలం చెల్లిన బస్సులు ఎక్కువగా ఉన్నాయి. అందుకే వాటి స్థానంలో కొత్త బస్సులను తీసుకొస్తున్నారు. ఇప్పటి వరకు ఒక అల్ట్రా డీలక్స్, పదకొండు సూపర్ లగ్జరీ సర్వీసులు వచ్చాయి. మరో ముప్పై మూడు సూపర్ లగ్జరీ సర్వీసులు రావాల్సి ఉండగా ఈ వారంలో నాలుగు బస్సులు వస్తాయని, మిగిలిన బస్సులు ఈ నెలాఖరులోగా వస్తాయంటున్నారు అధికారులు. విశాఖ రీజియన్కు వస్తున్న కొత్త బస్సులను అంతర్రాష్ట్ర, అంతర్జిల్లా సర్వీసులుగా నడపాలని ఆర్టీసీ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్, బెంగళూరు, భువనేశ్వర్, కోరాపూట్, రాజమండ్రి, కాకినాడ, భీమవరం, విజయవాడ, తిరుపతి, కడప, శ్రీశైలం, శ్రీకాకుళం, పలాస, పర్లాకిమిడి, ఖమ్మం, నల్గొండ, భద్రాచలం వంటి ప్రాంతాలకు ఈ ఆర్టీసీ బస్సుల్ని నడపనున్నారు. ఈ రూట్లలో ప్రస్తుతం సేవలందిస్తున్న బస్సుల్లో కాలం చెల్లినవి, పాతబడిన వాటిని తొలగించి కొత్త బస్సుల్ని నడపనున్నారు. ఈ తొలగించిన పాత బస్సులను రిపీట్ చేసి ఆధునీకరించనుంది ఆర్టీసీ. సిటీలో తిరుగుతున్న కాలం చెల్లిన బస్సులను తొలగించి వాటి స్థానంలో ఈ ఆధునీకరించిన బస్సుల్ని నడుపుతారు. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు ఉన్న వారికి శుభవార్త చెప్పింది ప్రభుత్వం. అన్ని రైతు బజార్లలో తక్కువ ధరలకే సరుకులను అందజేయనున్నారు. ప్రభుత్వం తక్కువ ధరకే సరుకులను అందజేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయవాడలోని పౌర సరఫరాల శాఖ కమిషనరేట్లో టోకు వర్తకులు, రైస్ మిల్లర్లు, సరఫరాదారులతో మంత్రి మనోహర్ నిత్యావసర ధరల పెరుగుదలపై సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతు బజార్ల ద్వారా తక్కువ ధరకే కందిపప్పు, బియ్యం పంపిణీ చేయడంపై చర్చించారు. ఈ నెల పదకొండు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రైతు బజార్లలోనూ నిర్ణయించిన రేట్ల ప్రకారమే సరుకులు విక్రయించేందుకు వర్తకులు అంగీకరించారు. మంత్రి నాదెండ్ల మనోహర్ నిర్వహించిన ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సిద్ధార్థ జైన్, ఎండీ వీరపాండ్యన్ తదితర అధికారులు పాల్గొన్నారు. రైతు బజార్లలో విక్రయించే సరుకుల వివరాలు: కందిపప్పు బహిరంగ మార్కెట్లో కేజీ ధర నూట ఎనభై ఒకటి కాగా రైతు బజార్లలో నూట అరవైకే విక్రయిస్తారు. స్టీముడు బియ్యం బహిరంగ మార్కెట్లో కేజీ యాభై ఐదు రూపాయల ఎనభై ఐదు పైసలు ఉండగా రైతు బజార్లలో నలభై తొమ్మిది రూపాయలకే విక్రయిస్తారు. బియ్యం బహిరంగ మార్కెట్లో కేజీ యాభై రెండు రూపాయల నలభై పైసలు కాగా రైతు బజార్లలో నలభై ఎనిమిదికి విక్రయిస్తారు.
పేదింటి ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం ప్రభుత్వం ఆర్థిక సహాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ వంటి పథకాల కింద లక్ష ఆర్థిక సహాయం అందిస్తోంది. బీఆర్ఎస్ తొలిసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సమయంలో యాభై వేల రూపాయల సాయం అందించగా, రెండోసారి అధికారంలోకి రాగానే మరో యాభై వేలు పెంచుతూ లక్ష రూపాయల సాయం అందించారు. పేద కుటుంబాల్లోని తల్లిదండ్రులకు ఆడపిల్లల పెళ్లి ఖర్చులకు ఈ డబ్బులు వారి అకౌంట్లలో జమ చేసేవారు. అయితే తాము అధికారంలోకి వస్తే ఆడపిల్లల పెళ్లి ఖర్చులకు లక్ష రూపాయల ఆర్థిక సహాయంతో పాటు తులం బంగారం ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగా ఇప్పటి వరకు ఈ పథకం అమలు కాలేదు. చాలా మంది పేదింటి ఆడపిల్లల తల్లిదండ్రులు కాంగ్రెస్ అమలు చేయనున్న కొత్త పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి కీలక కామెంట్ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేసేందుకు రేవంత్ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుందని చెప్పారు. తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం అర్హులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వారికి గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్రంలో కొత్త సామాజిక పింఛన్ల మంజూరు కోసం అర్హుల జాబితాను తక్షణమే సిద్ధం చేయాలని అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నివేదిక సమర్పించాలని సూచించారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లు చేయూత పథకం కింద పింఛన్ల మొత్తాన్ని తమ ప్రభుత్వం పెంచనుందని చెప్పారు. తెలంగాణలో ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు, స్టోన్ కట్టర్లు, చేనేత, ఫైలేరియా రోగులు, డయాలసిస్ రోగులు, ఎయిడ్స్ రోగులకు పెన్షన్ ఇస్తున్నారు. ఆసరా పింఛన్ రెండు వేల పదహారు రూపాయలు, దివ్యాంగ పింఛన్ మూడు వేల పదహారుగా ఇస్తున్నారు. అయితే ఈ మొత్తాన్ని చేయూత పథకం కింద వికలాంగులకు ఆరు వేలు, మిగిలిన వారికి నెలకు నాలుగు వేలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి సీతక్క అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. మరికొన్ని రోజుల్లో వినాయక చవితి పండుగ రానున్న నేపథ్యంలో వేడుకల్ని పర్యావరణ రహితంగా చేసుకోవాలని, మట్టి వినాయకుడిని పూజించేలా ప్రజలకు అవగాహన కల్పించాలని అధికారులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశించారు.
దేవాలయాల్లో తాటి బుట్టలతో ప్రసాదం ఇది ఈ విధంగా ఇది తిరుమలలో జరగాలని ఒక ఆలోచనతో రావడం జరిగింది. ముందుగా పిఠాపురం నియోజకవర్గంలో దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అని ఆయన చెప్పడం జరిగింది. తిరుమలలో స్వామివారికి ఇస్తున్న నైవేద్యాలు ఇవన్నీ కూడా గోవింద భోగు దీని పేరు. తిరుమలలో ఏవైతే జరుగుతుందో అది కూడా ఇక్కడ నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేద్దామన్నారు. అలాగే ఇక్కడ చూస్తున్న ఈ మట్టి వినాయకుడు ఈ ప్రభుత్వం రాగానే మొదటి పండుగ వంద విగ్రహాలని అక్కడున్న యువకులకి ఎకో కాంటెస్ట్ అని ఒకటి పెట్టి భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేస్తే పర్యావరణ రహితంగా ఇంతవరకు భారతదేశంలో ఎక్కడలా జరగలేదు. ఇది చేతి సంచితో బజారుకి వెళదాం. ఒకప్పుడు నలభై ఏళ్ల క్రితం ఇలా అలవాటు ఉండేది. పిఠాపురం అనే పేరుతోనే ఈ వస్తువులన్నీ మనం తయారు చేసామనుకోండి, స్థానికంగా వాళ్ళకి ఒక ఆదాయం వస్తుంది, రెండోది అదొక మోడల్గా నిలబడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదములు.
భారీగా కురుస్తున్న వర్షాలకు దేశవ్యాప్తంగా ఉన్న పలు జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తుండటంతో కర్ణాటకలోని షిమోగా జిల్లాలో శరావతి నదిపైనున్న జోగ్ ఫాల్స్ ఉరకలెత్తుతోంది. దీనికి సంబంధించిన తాజా వీడియో వైరల్ అవుతోంది. చుట్టూ పచ్చదనం, ఎత్తైన కొండలపై నుంచి వరద నీరు పొంగి పొర్లుతున్న దృశ్యం చూపర్లను ఆకట్టుకుంటోంది. ఇది ఇండియాలోని ఎత్తైన జలపాతాల్లో జోగ్ వాటర్ ఫాల్స్ ఒకటి. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో ఈరన్నస్వామి దేవస్థానం చాలా ప్రాముఖ్యత కలిగిన దేవుడు. ఆగస్టులో జరగబోయే శ్రావణ మాసంలో నెల రోజుల పాటు లక్షలాది మంది భక్తాదులు దేవస్థానానికి వస్తున్నారు. కానీ దేవస్థానం అధికారులు శ్రావణ మాసం ఏర్పాట్లు ఇప్పటి వరకు చేయలేదు. ఎక్కడ చూసినా గుడి పరిసర ప్రాంతాల్లో చెత్తా చెదారం పేరుకుపోయి కుళ్ళిపోయి కంపోస్తోంది. ఇందిరమ్మ హోటల్ దగ్గర నుంచి ఆఫీస్కు పోయే దారి వరకు గుంతలు పడి తిరగడానికి కూడా వీలు కాని పరిస్థితుంది. ఆర్జీబీ బ్యాంక్ ముందు వర్షం వస్తే భక్తులు తిరగడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. గుడి ఉత్తరం ద్వారం ముందు గుంతలు పడి వర్షపు నీరు చేరి భక్తులు తిరగడానికి అసౌకర్యంగా ఉంది. అన్నసత్రం ప్రాంతంలో వర్షపు నీళ్లు నిలుస్తున్నాయి. ఆ ప్రాంతంలో చెత్తా చెదారం పేరుకుపోయింది. దేవస్థానానికి వచ్చిన భక్తులకు నీటి సౌకర్యం సరిగ్గా లేదు. స్నానానికి ఇబ్బందికరంగా ఉంది. ఎల్ఎల్సీ నీళ్లు వచ్చినా పర్వాలేదు, లేకపోతే తగిన ఏర్పాట్లు చేయాలి. లెట్రిన్ రూములు సరిగ్గా లేవు. వాటికి కూడా నీటి సౌకర్యం కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది. సమస్యలన్నింటిపై సూపరింటెండెంట్ వెంకటేష్కి మెమోరాండం ఇచ్చారు. ఈ పరిశీలనలో సిపిఎం పార్టీ నాయకులు ఈరన్న, మారయ్య తదితరులు పాల్గొన్నారు.
అసౌకర్యంగా ఉంది. చెత్త చెదారం మొత్తం కూడా పేరుకుపోయింది. రేపు వచ్చే నెలలోనే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసానికి సంబంధించినంత వరకు ఎక్కడ కూడా ఇప్పటి వరకు ఏర్పాట్లు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఈ ఇందిరమ్మ హోటల్ ముందుగానే మొత్తము గుడి ఆఫీస్ పోయేంత వరకు కూడా మొత్తం గుంతలు ఏర్పడి నీళ్లు ఏర్పడింది. రేపు శ్రావణ మాసంలో వస్తే వెహికల్స్ కానీ ప్రయాణికులకు కానీ చాలా అసౌకర్యంగా ఉంటుంది. అట్లాగే బ్యాంకు ముందు మన రాయలసీమ మన రాయలసీమ గ్రామీణ బ్యాంకు నుంచి ముందు వరకు కూడా హోటల్ వరకు కూడా మొత్తం నీళ్ళన్నీ నిలబడి వెహికల్స్ రావడానికి పోవడానికి అట్లాగే దేవస్థానానికి రావాల్సినటువంటి భక్తాదులు అందరూ కూడా అసౌకర్యంగా ఉంటుంది. ఉత్తరం గుడికి ఉత్తరం దక్కన కూడా ఆ గుంతలు ఏర్పడి అక్కడ గుడి నుంచి దక్షిణం ప్రదక్షిణం చేసుకుని అట్లాగే దేవుని దక్షిణ దేవుని ప్ర మొక్కి బయటకు వచ్చేటప్పుడు కూడా గుంతలు ఏర్పడి బురద ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రాంతం అంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి అట్లాగే అన్నదాన సత్రం దగ్గర కూడా నీళ్లు ఏర్పడే చెత్తా చెదారం అంతా కూడా పేరుకుపోయింది. కాబట్టి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారు ఆ గుడి పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి, లేని పక్షంలోనే సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాల్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈరోజు దేవస్థానం సిబ్బందికి అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు అందరూ కూడా సిపిఎం పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. నా పేరు మల్లయ్య, సిపిఎం పార్టీ కౌతాళం.
విద్యార్థులకు పరీక్షలు, జ్ఞాపక శక్తిని, వారి భయాందోళనను, మానసికంగా బాధపడే వారికి, మత్తు పదార్థాలకు బానిసలైన వారికి, చెడు దుర్వ్యసనాలకు బానిసలైన వారికి, భార్యాభర్తల సమస్యలకు తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తూ మానసిక రుగ్మతలను పోగొట్టే సైకాలజిస్ట్, ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్రను అభినందించి తీరాల్సిందేనని ఆల్ బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు, అఖిల భారత దోబీ మహాసంఘ్ జాతీయ ఉపాధ్యక్షుడు చింతాడ శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు భీమవరం కోడవెల్లి రోడ్లో చింతాడ శ్రీనివాస్ కార్యాలయంలో ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్కు గౌరవ సత్కారం అందించారు. ఈ సందర్భంగా చింతాడ శ్రీనివాస్ మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలకు పైగా అనేక వేదికలపై హిప్నాటిజం ప్రోగ్రాంలు చేస్తూ ప్రముఖుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా మద్యం, మత్తు పదార్థాలకు బానిసలైన అనేక మంది హిప్నాటిజం ద్వారా కౌన్సిలింగ్ అందించి మామూలు వ్యక్తులు చేసిన ఘనత ఉమాచంద్కే దక్కుతుందని వారి సేవలను గుర్తించి వారికి గౌరవ సత్కారం అందించామని అన్నారు. ఈ సందర్భంగా ఉమాచంద్ మాట్లాడుతూ మానవతా ధర్మంగా ఇటువంటి సేవలు చేయడం భగవంతుడిచ్చిన వరంగా భావిస్తున్నానన్నారు. హైదరాబాద్లోనే కాకుండా భీమవరంలో కూడా కొద్ది రోజుల్లో మానసిక సమస్యలపై కౌన్సిలింగ్ సెంటర్ను కార్యాలయాన్ని ప్రారంభిస్తామని తెలిపారు. తాను అందుకున్న గౌరవ సత్కారం తనకు మరింత బాధ్యతలు పెంచుతుందని, మీ అందరి ఆశీస్సులే నాకు కొండంత అండని అన్నారు. ఈ కార్యక్రమంలో చింతాడ ప్రసన్న కుమార్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మన భీమవరం పట్టణానికి విచ్చేసిన సైకాలజిస్ట్ శ్రీ ఉమాచంద్ర గారికి మన భీమవరం పట్టణం ఇచ్చేశారు. ఆయన ఎన్నో రాజమండ్రిలో ఎంతోమందికి ఉపయోగపడి ఈరోజు మన భీమవరంలో కూడా చాలామందికి ఉపయోగపడ్డారు. అలాగే ఎవరైనా కొన్ని ఇబ్బందులు ఉన్నా, మత్తు పానీయాలకు అలవాటు పడినా, లేకపోతే మానసికంగా ఉన్నా అటువంటి వారికి ఆయన ఎన్నో సైకాలజిస్ట్ ద్వారా సేవలు అందించి చాలా ప్రజలు మన్ననలు పొందినారు. అలాగే ఆయన ఇలాగ ఎన్నో సేవలు చేయాలని, అలాగే మన ఎక్కువగా మత్తు పానీయాలకి అలవాటు పడుతున్నారు, అలాగే మానసికంగా, అలాగే కుటుంబంలో కొద్ది కలహాలు ఉన్నా సరే ఆయన ఇటువంటి సేవలు చేస్తున్నారు. ఆయనకి మా బీసీ సంఘాల తరఫున అలాగే రజక సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన భీమవరం పట్టణానికి వచ్చినందుకు ఉమాచంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
నమస్తే అండి. ఈరోజు నేను భీమవరం వేరే కొన్ని కారణాల వల్ల రావడంలోని చింతాడ మిత్రులు చింతాడ శ్రీనివాస్ గారు, ఆల్ ఇండియా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, అలాగే మిత్రులు కృష్ణ గారు నన్ను ఈ రోజుని ఇక్కడ ఆహ్వానించి వాళ్ళు గౌరవార్థం చిన్న చిరు సత్కారం చేయడం నాకు జరిగింది. ఈ రోజున భీమవరంలో వీరి ద్వారా ఈ సంఘం తరపుని నాకు ఈ యొక్క చిరు సత్కారం జరగడానికి చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నా ద్వారా వీరి సంఘానికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలని నేను అందిస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. త్వరలో ఇప్పటి వరకు నేను భీమవరంలో ఇరవై సంవత్సరాల నుంచి నీకు నాకు భీమవరంతో అనుబంధం ఉంది.
ఈ భీమవరం నుంచి కూడా నాకు చాలా మానసిక సమస్యలకు సంబంధించి student problems, family guidance, suicide attempt కేసులు, బ్యాడ్ హ్యాబిట్స్ ఇలాంటి అనేక రకాలైనటువంటి ప్రాబ్లమ్స్కి నేను ఫ్యామిలీ కౌన్సిలింగ్, స్టూడెంట్ కౌన్సిలింగ్ ఇలా అనేక రకాలైనటువంటి ప్రాసెస్ల ద్వారా వాళ్ళ జీవితాల్లో మంచి మార్పు తీసుకురావడం జరిగింది. అలాగే త్వరలో రాబోయే
ప్రకాశం జిల్లా కంభం మండలం నర్సిరెడ్డిపల్లి గ్రామ దళితుల శ్మశానం కోసం మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్ల భూమిని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుండగా కేవలం పది సెంట్లు వదిలి మిగతా మూడు ఎకరాల అరవై సెంట్లు స్థలం కొందరు అగ్రకులానికి చెందిన బీసీలు ఆక్రమించి భూమిని దున్ని పంటను వేసుకుని అక్రమంగా ప్రవర్తిస్తున్నారు. ఇదేంటని అడిగితే అమానుషంగా మాట్లాడుతూ గొడవలు చేస్తున్నారు. అధికారులు నాయకుల అండదండలతో అణచివేస్తూ పక్షపాతం చూపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు నాయకులు కలవ చేసుకుని దళితులైన మాకు న్యాయం చేయాల్సిందిగా గ్రామ ఎస్సీ కాలనీ వాసులు కోరుతున్నారు.
నమస్కారం సార్, నా పేరు రమణ, మాది నర్సిరెడ్డిపల్లె గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా. సార్, మా మేము ఎస్సీ కాలనీ వాసులము. మాకు ఇక్కడ శ్మశానానికి స్థలమే లేకుండా చేసిండ్రు. మా స్థలం వచ్చేసి మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు మొత్తము. కాకపోతే వీళ్ళు రైతులు మొత్తం ఆక్రమించేసిండ్రు. మేము దళితులమని చెప్పేసి మేమేం చేయలేమని చెప్పేసి మేము అడిగితే మా మీద దాడి చేయడానికి ఎదురు తిరుగుతా చేస్తున్నారు. మొత్తం మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లకు గాను కనీసం మాకు ఇప్పుడు పది సెంట్లు కూడా లేదు సార్. పది సెంట్లకు కూడా ఇవన్నీ కంప చెట్లు సార్. ఎవరన్నా చనిపోయినా కూడా పెట్టుకునే పరిస్థితులు మేము లేము సార్. కేవలం ఈ యొక్క సమాధి ఉండడం వల్ల ఈ పది సెంట్లైనా మాకు మిగిలించిండ్రు, లేకపోతే అసలు మాకు శ్మశానమే లేదు సార్. ఎవరన్నా మా గ్రామంలో అడిగినా కూడా మీరు దళితులు అని చెప్పేసి మమ్మల్ని హీనంగా చూస్తున్నారు సార్. దయచేసి మా యందు దయ చూపించి మాకు శ్మశానానికి మా స్థలమే సార్, మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు మొత్తం మా స్థలం మాకు ఇంప ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం సార్. సార్, మా అందు మీరు దయ ఉంచి పక్షపాతము వివక్షత లేకుండా మాకు కూడా మీరే ఎమ్మెల్యే గారు కాబట్టి మా యందు దయ దయ ఉంచి మా శ్మశానం స్థలం మీరు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం సార్. కనీసం మా పరిస్థితి ఎంత హీనంగా ఉందంటే ఎవరైనా చనిపోతే కూడా మేము ధైర్యంగా వచ్చి మా స్థలంలో మేము పెట్టుకునే పరిస్థితుల్లో లేం సార్. మీరే ఆలోచన చేయండి సార్. దయచేసి మా యందు దయ ఉంచి మాకు ఈ స్థలం మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాము.
ప్రశాంత్ వర్మ ఇప్పుడు ఎంతో బిజీగా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్సల్ భాగంగా చాలా సినిమాలు రాబోతున్నాయి. ఎంతో మంది సూపర్ హీరోల సినిమాలు రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలో ప్రశాంత్ వర్మ టీంలోని ఎంతో మంది దర్శకులు, యంగ్ టాలెంట్ టెక్నీషియన్స్ పలు ప్రాజెక్టులను హ్యాండిల్ చేస్తూ బిజీగా ఉన్నారు. ప్రశాంత్ వర్మ అయితే ముఖ్యంగా జై హనుమాన్ మూవీ మీద ఫోకస్ పెట్టాడు. అదే టైంలో రణ్వీర్ సింగ్తో ఓ సినిమాను ప్లాన్ చేశాడన్న సంగతి తెలిసిందే. గత కొన్ని రోజులుగా రణ్వీర్ సింగ్ ప్రశాంత్ వర్మ సినిమా మీద డైలమా కనిపించింది. ఈ ప్రాజెక్ట్ మధ్యలోనే ఆగిపోయిందనే రూమర్లు వినిపించాయి. కానీ ఇంతవరకు ఈ ప్రాజెక్ట్ గురించి ఎలాంటి అధికారిక సమాచారం అయితే రాలేదు. అసలు ఈ సినిమా ఉందని కానీ లేదని కానీ ఎవ్వరూ చెప్పలేదు. కానీ తాజాగా ప్రశాంత్ వర్మ వేసిన ఓ ట్వీట్ చూస్తే రకరకాల అనుమానాలు పుట్టుకొచ్చేలా ఉన్నాయి. తాజాగా ప్రశాంత్ వర్మ తిరస్కరణ గురించి ఓ ట్వీట్ వేశాడు. ఆ ట్వీట్ని గమనిస్తుంటే తన సినిమాను, కథను ఎవరో రిజెక్ట్ చేసినట్లుగా కనిపిస్తోంది. ఎన్ని రిజెక్షన్స్ ఎదురైతే అంత మంచిది అన్నట్లుగా ప్రశాంత్ వర్మ వేసిన ట్వీట్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. నీ కథను ఎవరు రిజెక్ట్ చేశారన్నా, అయినా ఆ బాలీవుడ్ స్టార్లతో ఎందుకు తీస్తున్నావన్నా, మన వాళ్ళతోనే సినిమాలు తీయొచ్చు కదా అని సలహాలు ఇస్తున్నారు. ఈ ట్వీట్ రణ్వీర్ సింగ్ కోసమే చేశావా అని అంతా కామెంట్లు చేస్తున్నారు. జై హనుమాన్ సినిమాలో ఆంజనేయుడిగా రామ్ చరణ్ లేదా చిరంజీవి అయితే బాగుంటుందని నిర్మాత నిరంజన్ రెడ్డి భార్య మాట్లాడిన ఆడియో ఎంతగానో వైరల్ అయింది. మరి హనుమంతుడిగా జై హనుమాన్ సినిమాలో ఏ స్టార్ హీరో నటిస్తాడో వేచి చూడాల్సిందే. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగును ముద్దాడడంతో పదకొండేళ్ల తర్వాత టీమిండియా తిరిగి ఐసీసీ టైటిల్ను గెలుచుకుంది. రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత తిరిగి మరోసారి ఐసీసీ టైటిల్ను దక్కించుకుంది. ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్ మ్యాచ్లో పటిష్టమైన దక్షిణాఫ్రికా జట్టును మట్టి కరిపించి టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగును సొంతం చేసుకుంది. దీంతో పద్నాలుగేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత రెండోసారి టీ ట్వంటీ వరల్డ్ కప్ను భారత్ గెలుచుకుంది. ఈ క్రమంలో రోహిత్ సేనకు బీసీసీఐ భారీ నజరానా ప్రకటించింది. ఆటగాళ్లు, కోచింగ్ సిబ్బంది, సహాయక సిబ్బంది, రిజర్వ్ ఆటగాళ్లు, సెలెక్టర్లు మొత్తం నలభై రెండు మంది కలిపి ఏకంగా నూట ఇరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ ప్రకటించింది. దీంతో జట్టులోని ఆటగాళ్లు, హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్లకు ఒక్కొక్కరికి ఐదు కోట్ల చొప్పున, మిగతా సిబ్బంది, రిజర్వ్ ఆటగాళ్లకు కూడా గణనీయ సంఖ్యలోనే నగదును పంపిణీ చేశారు. రిజర్వ్ ఆటగాళ్లకు రెండు పాయింట్ ఐదు కోట్లు, కోచింగ్ సిబ్బందికి కోటి చొప్పున, బ్యాక్రూమ్ సిబ్బంది, వైద్యులు, త్రోడౌన్ నిపుణులకు రెండు కోట్ల చొప్పున, సెలెక్టర్లకు ఒక్కొక్కరికి కోటి చొప్పున అందజేసింది. మరి ఇప్పుడంటే పెద్ద మొత్తంలో నగదు బహుమతిని అందించారు. కానీ రెండు వేల ఏడులో ఎంఎస్ ధోని నాయకత్వంలోని భారత జట్టు తొలి టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినప్పుడు, రెండు వేల పదమూడులో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ, రెండు వేల పదకొండులో వన్డే వరల్డ్ కప్లను గెలిచిన సమయంలో బీసీసీఐ తక్కువ మొత్తంలో ప్రైజ్ మనీని ప్రకటించింది. తెలంగాణ ప్రజలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు చల్లని కబురు చెప్పారు. ఇవాళ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తాయంటున్నారు. నైరుతి రుతుపవనాలతోడు ద్రోణి ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు. నేడు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, వరంగల్, హనుమకొండ, నిజామాబాద్, కామారెడ్డి, నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. హైదరాబాద్లో ఉదయం వాతావరణం పొడిగా ఉంటుందని చెప్పారు. సాయంత్రానికి నగరంలో జల్లులు పడే అవకాశం ఉందని వెల్లడించారు. భారీ వర్షాలతోడు భారీ స్థాయిలో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. గంటకు దాదాపుగా ముప్పై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పారు. గాలులతో పాటు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయన్నారు. కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందన్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అవసరమైతేనే బయటకు వెళ్లాలని, చెట్ల కింద ఉండకూడదని హెచ్చరించారు. పొలం పనులు చేసుకునే వారు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఏబీ బులెటిన్ విశేషాలు. నమస్కారం.